యులకు ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలతో శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానములు ఉభయ రామేశ్వర క్షేత్రం బ్రహ్మ సూత్రము కలిగిన సైకత లింగం పాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిరుమూరు బక మహాశయులకు సహస్రాబ్ది వార్షిక బ్రహ్మోత్సవములకు ఆహ్వానం త్రేతాయుగములో శ్రీ సీతారాములు ప్రతిష్ఠించిన సైకతలింగం వందల ఇరవై మూడో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు అనగా వెయ్యి సంవత్సరముల నుండి స్వామివార్లకు కళ్యాణ మహోత్సవములు జరుగుతున్నవి ఈ సందర్భముగా సహస్రాబ్ది వార్షిక ఈ నెల పంతొమ్మిదో తేదీ శుక్రవారం నుండి ఇరవై నాలుగో తేదీ బుధవారం వరకు అత్యంత వైభవంగా జరుగును ఎంతో అద్భుతమైన ప్రసిద్ధిగాంచిన మన ఉభయ రామలింగేశ్వర స్వామి సంక్షిప్త చరిత్ర ఏమనగా ఈ దేవాలయ చరిత్ర స్కాంద పురాణములో ఉండుట వలన ఈ దేవాలయం త్రేతాయుగ కాలము నాటిదని నిర్ణయించడం జరిగినది శ్రీ సీతారాములు ప్రతిష్ఠించిన బ్రహ్మసూత్రము కలిగిన సైకత లింగమునకు చారిత్ర ఆధారమును అనుసరించి ఈ దేవాలయములో నిత్యము అభిషేకములు జరుగుతూ దూపదీప నైవేద్యములు జరుగుతూ ఉండేటివి భక్తులు ప్రతి కార్తీక మాసములో స్వామివారిని సేవించి ఇచ్చటనే అన్న స్వీకరించి వెళ్లేవారు వందల ఇరవై మూడో సంవత్సరము నుండి స్వామివార్లకు కళ్యాణ మహోత్సవములు జరిగినట్లు దేవస్థాన చరిత్ర ద్వారా తెలియచున్నది ఈ దేవాలయముల చరిత్ర మద్రాసు సంస్కృత గ్రంథాలయమునందు ఉన్నది కాకతీయ గణపతి దేవ మహారాజు తన రాజ్యాన్ని కోల్పోయిన తరువాత ఎంతో బాధపడుతూ ఇతర తపసు చేసుకుంటున్న మునుల సలహా మేరకు రామలింగేశ్వర స్వామిని దర్శనం ఉన్నారు స్వామివారి అనుగ్రహముతో తన రాజ్యాన్ని మరలా పొందియున్నారు ఆయన రాజు అవగానే స్వామివార్లకు గుడి కట్టించి కళ్యాణ మండపం ఏర్పాటు చేసి కొంత భూములను స్వామివార్లకు సమర్పించి ఉన్నారు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎవరికి రాజయోగం కలగాలన్నా నిజాయితీగా స్వామివారిని దర్శనం చేసుకుని కోరిన కోరికలు నెరవేర్చుకుంటున్నారు ఆ చరిత్ర ఆధారముగా దేవాలయమునకు ఎందరో పీఠాధిపతులు మఠాధిపతులు వేద పండితులు కవులు సినీ ప్రముఖులు దర్శించినారు శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయం అతి పురాతనమైనదని తెలియచున్నది రెండు దేవాలయముల నందు ఏకకాలములో కళ్యాణోత్సవములు స్వామివార్ల విశేష సేవలు పూర్వకాలము నుండి ఈ రోజు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నవి శృంగేరి జగద్గురువులు శ్రీ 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 జగద్గురు శంకరాచార్య అభినవ విద్యాతీ మహాస్వామివారు ఈ దేవస్థానమును సందర్శించి పార్వతి అమ్మవారిని ప్రతిష్ఠించమని అప్పటి వ్యవస్థాపక ధర్మకర్త హరిరామయ్య గారికి చెప్పి ఉన్నారు స్వామివారి ఆదేశానుసారం హరిరామయ్య దంపతులు పార్వతి అమ్మవారిని ప్రతిష్ఠించినారు జగద్గురు శంకరాచార్య నడిచే దేవుడు కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారు నవగ్రహములను చేసి అమ్మవారికి శ్రీచక్రం సమర్పించి ఉన్నారు ఈ దేవస్థానమునకు క్షేత్రపాలకుడు కాలభైరవుడు ఈ దేవాలయంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ ఆంజనేయస్వామి శ్రీవల్లీ దేవసేన సమేత స్వామి రాహు కేతులు మరియు అయ్యప్ప స్వామి వారి దేవాలయములు కావు రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు వంశ పారం అర్చకులుగా చిలుమూరు నంది వెలుగు వేణుగోపాల స్వామి వారి దేవస్థానమునకు అర్చకులుగా బృందావనం వారు దేవాయంజనం వారు సేవలందించుతున్నారు ఈ నెల పంతొమ్మిదో తేదీ శుక్రవారం ఏకాదశి సందర్భముగా ఉదయం ఆరు గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు ప్రత్యేక పూజలు నిర్వహించబడును ఉదయం పేరెంటాళ అమ్మవారికి చీర పసుపు కుంకుమ మరియు గంగానం అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పణ సాయంత్రం ఐదున్నరకు రెండు దేవాలయములలో ధ్వజారోహణ తీర్థప్రసాద వితరణ ఇరవయో తేదీ శనివారం ఉదయం ఆరు గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు ప్రత్యేక పూజలు నిర్వహించబడును సాయంత్రం ఆరున్నరకు చిలుమూరు గ్రామంలో రామ మందిరం దగ్గర ఎదురుకోల మహోత్సవం స్వామివార్లకు తలంబ్రాలు పసుపు కుంకుమ సమర్పణ తీర్థప్రసాద వితరణ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి కొత్త చిలుమూరు గ్రామోత్సవం జరుగును ఇరవై ఒకటో తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు ప్రత్యేక పూజలు నిర్వహించబడును ఉదయం పది గంటల నుండి రెండు దేవాలయములలో జగజ్యోతి మహోత్సవం సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఆరున్నర వరకు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణం రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణం జరుగును అనంతరం తీర్థప్రసాద వితరణ రాత్రి పదిన్నర నుండి చిలుమూరులో గ్రామోత్సవం ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు ప్రత్యేక పూజలు నిర్వహించబడును ఉదయం రెండు దేవాలయములలో స్వామివార్ల బ్రహ్మోత్సవముల సందర్భముగా ప్రత్యేక పూజలు పదకొండు గంటల నుండి తీర్థప్రసాద వితరణ సాయంత్రం ఆరున్నర నుండి కొత్త చిలుమూరు గ్రామోత్సవం జరుగును ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు ప్రత్యేక పూజలు నిర్వహించబడును వార్షిక బ్రహ్మోత్సవముల సందర్భముగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు పది గంటల నుండి తీర్థప్రసాద వితరణ సాయంత్రం ఏడున్నరకు రెండు దేవాలయములలో రథోత్సవ పూజలు చిలుమూరు గ్రామంలో రథోత్సవం ఇరవై నాలుగో తేదీ బుధవారం ఉదయం ఆరు గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు ప్రత్యేక పూజలు నిర్వహించబడును స్వామివార్లకు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు వసంతోత్సవం జరుగును ఉదయం పదకొండున్నరకు స్వామివార్ల సేవానంతరం తీర్థ ప్రసాద వితరణ సాయంత్రం ఆరు గంటల నుండి ధ్వజ అవరోహణ ద్వాదశ ప్రదక్షిణలు రెండు దేవాలయములలో పౌలింపు సేవలు జరుగును కావున భక్తులందరూ ఈ సహస్రాబ్ది బ్రహ్మోత్సవంలో పాల్గొని స్వామివార్ల కృపకు పాత్రులై తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన భక్తమహాశయులకు ఒక ముఖ్య గమనిక శ్రీ రామలింగేశ్వర స్వామివారికి ఒక సంవత్సరం పాటు ప్రతి ఆదివారం సోమవారం మాస శివరాత్రి రోజులలో భక్తుల గోత్రనామములతో పూజ చేయుటకు అభిషేక స్కీమ్ ఏర్పాటు చేయడమైనది ఈ అభిషేకములో పాల్గొన భక్తులు వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించి రసీదు పొంది మీ గోత్రనామములతో సంవత్సరమంతయు అభిషేకములో పాల్గొన ప్రార్థన ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్తలు హరిదుర్గా నాగేశ్వరరావు వారి సోదరులు సెల్ నెంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ జీరో ఫైవ్ డబల్ వన్ త్రీ అందరూ ఆహ్వానితులే